ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. సబ్స్క్రైబ్. కొబ్బరి లడ్డూలు ఎలా కట్టుకోని మీకు వీడియో చూపెడతా. ఇది పచ్చి కొబ్బరిను మేము చిన్న చిన్న ముక్కలు చేసుకొని తురుము చేసుకున్నాం. ఇప్పుడు ఈ తురుమును నేతిలో ఎంచుకుందాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాం. ఒక చెంచా నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు నెయ్యి వేడైంది. కొబ్బరి తురుము ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేతిలో ఇది ఎంచుకోవాలి. కొంచెం పల్లీల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసుకోవాలి. తగినంత బెల్లం వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో బెల్లం కరిగేదాకా దీన్ని మనం కలుపుకోవాలి. ఇందులో ఒక పావు గ్లాసు నీళ్ళు పోసుకోవాలి, లేదా పాలు పోసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకున్నాం మేము. ఇలా కొబ్బరి పాలు పోసుకున్నాం. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయింది. ఇందులో మనం బెల్లం వేసుకుని కరిగించుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దించుకొని లడ్డూలు కట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మేము కొబ్బరి లడ్డూలు కట్టుకున్నాం. ముందుగా మనం దేవుళ్ళ దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాం కాబట్టి ఆ కొబ్బరికాయ నుంచి పాలు తీసి, ఆ పాలు తీసిన తర్వాత అందులో వెళ్ళిన పిప్పిని ఇలా మేము బెల్లం వేసి ఆనకం పట్టుకొని కొబ్బరి లడ్డూలు చేసుకున్నాం. ఇలా చేసుకొని తింటే చాలా రుచి ఉంటుంది.